పేరు, వార్డు అన్నీ.
జై తెలంగాణ, జై బీఆర్ఎస్, జై ప్రశాంత్ అన్న. నేను బీఆర్ఎస్ తరఫున ఐదవ వార్డులో మా భార్య బొదిరే లావణ్య గారు కాంటెస్ట్ చేస్తున్నారు కౌన్సిలర్గా. మన వార్డు ప్రజలందరూ ఆమెకు కారు గుర్తుకు ఓటేసి దీవించగలరు. గత సంవ గత ఐదు సంవత్సరాలు నేను కౌన్సిలర్గా ఉన్నాను. ఉండి మన వార్డులో చాలా అభివృద్ధి పనులు చేయడం జరిగింది ప్రశాంత్ అన్న గారి ఆధ్వర్యంలో. మన భీమ్గల్ను శ్రీ వేముల ప్రశాంత్ రెడ్డి గారు చాలా అభివృద్ధి చేశారు. ఆయనకు మనము మన భీమ్గల్ పట్టణ ప్రజలు కృతజ్ఞతతో ఉండాలని, కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. నిజంగా చెప్పాలంటే గత అరవై డెబ్బై సంవత్సరాల నుంచి మన భీమ్గల్ను పట్టించుకున్న నాదుడే లేకుండే, కానీ తెలంగాణ ఏర్పడ్డాక శ్రీ వేముల ప్రశాంత్ రెడ్డి గారు మన భీమ్గల్కి ఎనలేని సేవ చేశారు. ఆ సేవకు గుర్తింపుగా ఇప్పుడు మీరందరూ ఖచ్చితంగా కారు గుర్తుకే ఓటేస్తారనే నమ్మకం ప్రజల్లో కనిపిస్తుంది. ఖచ్చితంగా పన్నెండు వార్డులో పన్నెండు కౌన్సిలర్లు బీఆర్ఎస్ కొట్టబోతుంది. ఇది ముమ్మాటికి నిజం. ఎందుకంటే ప్రజలు ఎప్పుడైనా సేవ చేసేవాడికి, అభివృద్ధి చేసేవాడికి పట్టం కడతారు. ఇందులో అసలు సంశయం లేదు. ఆల్రెడీ వాతావరణం ఏర్పడిపోతుంది ప్రతి దగ్గర. మొత్తం కాంగ్రెస్ నిజామాబాద్ మొత్తం తరలొచ్చి భీమ్గల్ ప్రచారం చేస్తున్నది. ఎందుకంటే వాళ్ళు ఓడిపోతున్నారనే భయం వాళ్ళలో స్పష్టంగా కనిపిస్తుంది. ఎందరు వచ్చినా కానీ ఇక్కడున్న భీమ్గల్ ప్రజలు ప్రశాంత్ అన్నను వాళ్ళ గుండెల్లో పెట్టుకున్నారన్న విషయం ఇంకా వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. ఖచ్చితంగా ఈ పన్నెండు వార్డుల్లో పన్నెండు వార్డులు బీఆర్ఎస్ కొడుతుందన్న విశ్వాసం ప్రజలు వ్యక్తం చేస్తున్నారనేది స్పష్టము. ఖచ్చితంగా విజయం సాధిస్తున్నాము. దీనికి ప్రజల సహకారం తప్పకుండా ఉండాలి. ప్రజలు అభివృద్ధి చేసిన వాడిని గుర్తించాలి, సేవ చేసిన వానికే పట్టం కట్టాలి. జై బీఆర్ఎస్. జై. ఐదవ వార్డులో ఐదవ వార్డు ప్రజలందరూ ఐదవ వార్డులో కారు గుర్తుకు ఓటేసి మమ్మల్ని దీవించాలని మీట్లను వేడుకుంటూ జై తెలంగాణ, జై బీఆర్ఎస్.